హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మేము మా ఇంట్లో chicken biryani అయితే చేసుకుంటున్నాము. అందుకోసమని అన్నం ఉడకబెట్టడానికి కావాల్సిన నీళ్లు మరగబెట్టేకని చెప్పేసి మనం మసాలా దినుసులన్నీ వేసి ఉప్పు ఆయిల్ వేసి ఉడకబెట్టాను, వేడి చేస్తున్నాను. అదేవిధంగా బియ్యం అయితే ఒకవైపు నానబెట్టుకున్నానండి. అదేవిధంగా ఉప్పు కారంతో పాటు మసాలాలన్నీ కూడా వేసి కాస్త మెంతి కూర వేసి నేనైతే చికెన్ మ్యాగ్నేట్ చేసుకున్నది ఒక కాస్త ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకుంటున్నాను. ఎందుకంటే బిర్యానీ చేసేటప్పుడు తొందరగా అవుతుంది, టైం ఎక్కువ తీసుకోదు అని నా తాపత్రయం అనమాట. కాబట్టి నేనైతే ఆ విధంగా చేస్తున్నాను చూడండి. అదేవిధంగా అన్నంకి ఎసురు అంతా కాగింది కదా, ఇప్పుడు నానబెట్టుకున్న బియ్యాన్ని అంతా కూడా వేసేస్తున్నాను దాంట్లోకి, ఎసరులోకి వేసి మనం మామూలుగా బిర్యానీ అంటే సెవెంటీ పర్సెంట్ ఉడికేదాకా మనమైతే ఉడికించుకుంటాం కదా, కాబట్టి నేను కూడా అదే విధంగా చేస్తున్నానండి. నాకు ఎన్ని ఉన్నాయి కానీ బిర్యానీకి కావాల్సిన అసలైన బిర్యానీ నాకైతే మిస్ అయింది. మా ఊర్లో ఇవన్నీ మసాలా దినుసులు దొరకవండి, కాబట్టి నేనైతే మిగతా మసాలాలన్నీ వేసాను, ఒక్క ఆకు తప్ప. బట్ ఏం లేదు, మేమైతే ఓకే చేసుకున్నాం, ఏం పర్లేదులే దాంతోనేమన్నట్టు. ఆనియన్స్ అయితే నేను అన్నంకి అన్నం ఉడకబెట్టడానికి ముందే నేనైతే డీప్ ఫ్రై అయితే చేసి పెట్టుకున్నానండి. చూడండి, అన్నం అయితే సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయింది. కాబట్టి నేను ఆ వాటర్ అంతా కూడా ఒక గిన్నెలోకి అయితే వంపేసుకుని అన్నం అయితే దాంట్లో ఫిల్టర్ చేస్తున్నాను అనమాట. ఆ గిన్నెలోకి ఎక్కడ నీళ్ళు లేకుండా ఉంటుంది కదా, అంత నీళ్ళు ఎసరంతా పోతుందని. కాబట్టి కింద అయితే చికెన్ ఒక లేయర్ వేసుకున్నాను. ఆ చికెన్ వేసుకున్న తర్వాత మనము ఆ ఫిల్టర్ చేసి పెట్టుకున్న అన్నం అంతా కూడా ఒక లేయర్గా వేసేసుకుంటాను అనమాట. సర్దుకుంటున్నాను చూడండి ఆ విధంగా. అలా వేసేసి ఫైనల్గా ఆనియన్స్ వేయించి పెట్టుకున్న ఆనియన్స్, అదేవిధంగా కొత్తిమీర, ఫుడ్ కలర్ కూడా కాస్త నీళ్ళు వేసి కలిపి పెట్టుకున్నానండి. పిల్లలకి కలర్ఫుల్గా కనిపిస్తుంది కాబట్టి అని చెప్పేసి, లేదంటే నేనైతే ఎక్కువ శాతం చేయను, కానీ పిల్లలు కొంచెం కలర్ఫుల్గా కావాలి అని అని అంటున్నారు అని చెప్పేసి వాళ్ళ కోసమని ఫుడ్ కలర్ కూడా కాస్త అయితే యాడ్ చేశానండి. చూడండి, ఈ విధంగా అంతా మనం చికెను అన్నము అంతా పెట్టుకున్న తర్వాత నేనైతే ఇదంతా ఆవిరంతా బయటికి పోకుండా ఉండడానికి రోలు పెట్టి లో ఫ్లేమ్లోనే అన్నము ఒక ట్వంటీ మినిట్స్ సేపు ఉడికించుకున్నానండి. చూడండి, ఈ విధంగా ఎక్కడా కూడా మనకి బయట గాలి లోపలికి, లోపల గాలి బయటకు వెళ్ళకుండా రోల్ అయితే నేను బ్యాలెన్స్డ్గా పెట్టుకొని ఒక ట్వంటీ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకుంటున్నాను అనమాట. ఫైనల్గా అయితే బిర్యానీ ఈ విధంగా అంటే వచ్చిందండి. మా పిల్లలకి గ్రేవీ అవసరమే లేదు, ఓన్లీ బిర్యానీ అంటే చాలా ఇష్టంగా తింటారు. కాస్త ఏమంటే స్పైసీగా కావాలంటారనమాట మా అబ్బాయి అయితే. కాబట్టి నేను అదే విధంగా అయితే చేశానండి. చూడండి, ఫైనల్గా అయితే ఈ లుక్ ఉంది. నేను ఆనియన్స్ లెమన్ పెట్టుకొని పెరుగు పెట్టుకొని హ్యాపీగా తిన్నామండి. పెరుగు అయితే నేను చూపించలేదు, మిస్ అయింది. మా పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తిన్నారు. మేమైతే బాగా ఎంజాయ్ చేసాం. మీరు కూడా చికెన్ చేశారా ఏంటి నాకైతే కామెంట్ చేయండి.